హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇవాళ రెస్టారెంట్ స్టైల్లో వెజిటేబుల్ స్ప్రింగ్ రోల్ అయితే చేసి చూపిస్తాను. అది మన ఇంటి దగ్గర మనం ఎలా చేసుకోవాలో చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే విధానం. మనం అయితే వంట చేసుకునేటప్పుడు కాస్త సమయం అనేది కేటాయించామంటే మన పిల్లల కోసం మంచి రుచి, మంచి టేస్ట్ అనేది ఉంటుంది. సో ఈ విధంగా మీరు మీ పిల్లలకైతే చేసి పెట్టండి. మీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. సింహం వేట, సీను వంట తగ్గేదే లేదు. మరి ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళి వంట మొదలు పెట్టేద్దామా? రండి. క్యాప్సికమ్ ఒకటి, రెండు క్యారెట్స్, రెండు ఉల్లిపాయలు, పావు కేజీ క్యాబేజీ, వంద గ్రాముల బీన్స్, ఒక్క నిమ్మకాయ తీసుకున్నాను. ఇప్పుడు వీటిని కట్ చేసి పక్కన పెట్టుకుందాం. చూసారా ఫ్రెండ్స్, క్యారెట్ ఈ విధంగా స్లైసెస్ కట్ చేసుకున్నాను. అలాగే బీన్స్ కట్ చేసుకున్నాను. ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయలు ఈ విధంగా కట్ చేసుకున్నాను. క్యాప్సికమ్ ఈ విధంగా స్లైసెస్ కట్ చేసుకున్నాను. క్యాబేజీ ఈ విధంగా స్లైసెస్ కట్ చేసుకున్నాను. చూసారు కదా, వెజిటేబుల్స్ ఈ విధంగా అయితే స్లైసెస్ గా మనం కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక యాభై గ్రాముల ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. అలాగే క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకుందాం. ఇప్పుడు చక్కగా అలా వేపుకుందాం. కాస్త మెత్తబడ్డాక ఉల్లిపాయలో నుంచి వాటర్ వచ్చాక వెంటనే క్యారెట్, బీన్స్ అయితే ఇప్పుడు ఇందులో వేసుకుందాం. ఇలా సన్నని మంట మీద చక్కగా ఒక ఐదు నిమిషాలు మనం వేపుకున్నామంటే క్యారెట్, బీన్స్ మంచిగా మనకు ఫ్రై అవుతాయి. ఈ విధంగా ఐదు నిమిషాలు చక్కగా మనం ఫ్రై చేసుకున్న తర్వాత వెంటనే మనం ఇప్పుడు క్యాబేజీ వేసుకుందాం. క్యాబేజీ వేసుకొని మనము సన్నని మంట మీద ఇలా చక్కగా ఓపిగ్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సాల్ట్ ఒకటిన్నర టేబుల్ స్పూన్ వేసుకుందాం. సాల్ట్ వేసుకుని మనం చక్కగా అలా ఫ్రై చేసుకున్నామంటే ఇప్పుడు వాటర్ వదులుతాయి కూరగాయల్లో నుంచి. చూసారా, వెజిటేబుల్లో వాటర్ అయితే చక్కగా వస్తుంది. ఈ విధంగా మనము సన్నని మంట మీద ఫ్రై చేసుకుంటే మనకి చక్కగా బాయిల్ అయిపోయి మసాలా మంచి రుచి అనేది ఉంటుంది. ఇప్పుడు నిమ్మ చెక్క ఒకటి పిండుకుందాం. పెప్పర్ పొడి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుందాం. మిరియాల పొడి వేసుకొని ఒక్కసారి అలా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు కారం ఒక టేబుల్ స్పూన్ వేసుకుందాం. మనం చక్కగా ఓపిగ్గా అలా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మనము టమోటా సాస్ రెండు టేబుల్ స్పూన్ వేసుకుందాం. ఇప్పుడు చిల్లీ సాస్ ఒక రెండు టేబుల్ స్పూన్ వేసుకుందాం. అలాగే సోయా సాస్ ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకుందాం. ఇప్పుడు మనము సాసులు అయితే వేసుకున్నాం. చక్కగా ఒక్కసారి అలా ఫ్రై చేసుకుందాం.
మసాలా అయితే మనకు చాలా చక్కగా రెడీ అయిపోవచ్చింది. ప్లేట్లో తీసి అలా పక్కన పెట్టుకుందాం. కార్న్ ఫ్లోర్ రెండు వందల గ్రాములు, మైదా వంద గ్రాములు తీసుకున్నాను. ఇప్పుడు మనము పిండి కలిపి పక్కన పెట్టుకుందాం. ఒక బౌల్ తీసుకొని రెండు వందల గ్రాములు కార్న్ పౌడర్ వేసుకుందాం. అలాగే మైదా వేసుకుందాం. మైదా మనం ఎప్పుడో ఒకసారి కొద్దిగా తింటే అది ఏమి కాదు ఫ్రెండ్స్. సో మైదా వాడుతున్నారని మీరు అనుకోవచ్చు. మైదా వాడితే మనకు దోశ సాఫ్ట్గా అనేది వస్తుంది. చక్కెర ఒక టేబుల్ స్పూన్ వేసుకుందాం. సాల్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసుకుందాం. ఒక ఎగ్ తీసుకొని వైట్ వరకు వేసుకుందాం. ఇప్పుడు మనము వాటర్ వేసుకొని చక్కగా కలుపుకుందాం. ఇప్పుడైతే మీరు చాలా చక్కగా జాగ్రత్తగా గమనించాలి. చూసారా, ఈ విధంగా అయితే చక్కగా కలుపుకోవాలి మనం. నిండా గట్టిగా ఉండకూడదు, అలాగని నిండా పల్చగా ఉండకూడదు. ఈ విధంగా అయితే ఉండాలి ఫ్రెండ్స్.
స్టవ్ ఆన్ చేసుకున్నాను
ఫ్రెండ్స్ ఇప్పుడు ఒక దోశ ప్యాన్ పెట్టుకుందాం. దోశ ప్యాన్ అయితే వేడెక్కింది. ఇప్పుడు మనము ఇందులో చూసారా చూసారా ఫ్రెండ్స్, చక్కగా ఈ విధంగా మనకు రోల్ కాగిపోయిన తర్వాత ఇప్పుడు మనం తీసి పక్కన వేసుకుందాం. చక్కగా వచ్చేసింది. మనం ఇప్పుడు తీసి ఇలా వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక లీటర్ ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు మనము రోల్స్కి చక్కగా రెడీ చేసుకున్నాం. ఇప్పుడు మనము మసాలా అనేది రోల్స్లో పెట్టుకుందాం. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ మసాలా రోల్స్లో పెట్టుకొని ఇక మనము స్టఫ్ చేసుకుందాం. మనం ముందుగా కలుపుకున్న పిండి ఇప్పుడు ఇలా చూడండి, ఇలా వేసుకొని ఇలా రుద్దుకోవాలి వార్ల సైడ్లో. చూసారా, ఈ విధంగా ఇలా సైడ్ రుద్దుకునేసి ఇప్పుడు మనము రోల్ని ఫోల్డ్ చేసుకుందాం. చక్కగా ఈ విధంగా రోల్ ఫోల్డ్ చేసుకుంటూ పోదాం. ఇప్పుడు ఈ వార ఈ వార కొద్దిగా వేసుకునేసి చూసారా, ఈ విధంగా అయితే రోల్ చేసుకోవాలి. చాలా చక్కగా రోల్ ఈ విధంగా అయితే మనం పర్ఫెక్ట్గా చేసుకున్నారంటే మనకు ఆయిల్లో వేసుకున్నప్పుడు ఊడకుండా మంచిగా రోల్ అనేది ఫ్రై అవుతుంది.
చూసారా ఫ్రెండ్స్, చక్కగా మనకి రోల్ రెడీ అయిపోయింది. ఈ విధంగా మనం చక్కగా ఓపికగా ఫోల్డ్ చేసుకుంటూ ఈ సైడు ఈ సైడు మనకు ఎడ్జులకి మసాలా పూసు మైదా అయితే వేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకో. మనము ఈ విధంగా రోల్ చేసుకొని ఆయిల్లో వేసుకొని ఇరువైపులా చక్కగా మనం వేపుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు సన్నని మంట మీద అలా వేపుకున్నామంటే మనకు కరకరలాడుతూ స్ప్రింగ్ రోల్ అయితే చక్కగా రెడీ అయిపోతుంది. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా చక్కగా వేపుకున్నాక మనం ఇప్పుడు తీసుకుందాం. అలాగే మిగతా ఉన్నట్టు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం వేపుకునేద్దాం. చూసారా ఫ్రెండ్స్, కర్ర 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 అంటా ఉంది. ఇప్పుడు మనం కట్ చేద్దాం. చూసారా ఫ్రెండ్స్, చాలా చక్కగా మన ఇంటి దగ్గర రెస్టారెంట్ స్టైల్లో వెజిటేబుల్ స్ప్రింగ్ రోల్ అయితే రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరిపోతుంది. ఇక మనం తగ్గేదే లేదు, టేస్ట్ చేద్దాం. ఇక నేను ఆగలేకపోతున్నాను, ఒక పీస్ తీసుకొని మనం టేస్ట్ చేద్దాం. సూపర్, అద్భుతంగా ఉంది రుచి. కరకరకర అంట తింటా ఉంటే కమ్మగా ఉండాలి టేస్ట్. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరొక వంటకంతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో తీసే కొందికి మనకైతే చాలా పొద్దు పొడిచింది. సో కాబట్టి మీరైతే లైక్ చేయండి ఫ్రెండ్స్.